ఓం నమ శివాయ, భం భైరవాయ నమః, రాజశ్యామలాదేవియే నమః. Vidhata tv ప్రేక్షకులందరికీ ప్రేమస్వరూపులారా, అందరూ ఆ స్వామి ఆశీస్సులతో, ఆ అమ్మ ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనం మన పీఠంలో జరిగేటువంటి అమావాస్య అంటే శ్రావణ అమావాస్య. శ్రావణ అమావాస్యని పోలాల అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య నాడు చాలా అత్యంత ఇష్టంగా భగవంతుణ్ణి ప్రార్థిస్తే, ముఖ్యంగా ఆ లలితాదేవిని ప్రార్థిస్తే అనేకమైనటువంటి శుభాలు కలుగుతాయని ఋషులు చెప్తారు. అయితే ఈ అమావాస్యకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమిటి అంటే, చాలామందికి ఏ పని చేపట్టినా జరగకపోవటం, మానసికంగా ఇబ్బందులు పడటం, సంతాన సమస్యలు ఉండటం, అలాగే ఏదైనా ప్రయత్నం చేసినా విఫలం కావటం, కాస్త చదువులో వెనకబడి ఉండటం, ఇలా అనేకమైనటువంటి సమస్యలతో బాధపడుతున్న వారికి సెప్టెంబర్ 2వ తేదీ సోమవారం నాడు ప్రదోష వేళలో శ్రీ లలిత త్రిపుర సుందరి సహిత మహాకాలభైరవ రుద్రహోమం. మనం ఇందులో ఎప్పట్లాగే రాజశ్యామలాదేవికి చేస్తాం, మానసాదేవికి చేస్తాం. అయితే ముఖ్యంగా చేయాల్సినటువంటి ఆ రోజు కార్యక్రమంలో శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి సహిత మహాకాలభైరవ రుద్రహోమం జరుగుతుంది. ఎందుకంటే ఎటువంటి దుష్టశక్తినైనా అడ్డుకునేటువంటి శక్తి ఆ మహాకాలభైరవుడికి మాత్రమే ఉంటుంది. అందువలన ఏ దేవతైనా సరే మనకి అనుగ్రహించాలి అంటే ముందుగా ఆ భైరవుణ్ణి మనం ప్రార్థించాలి, అష్టభైరవులని ఆరాధించాలి. అందుకే ఈ హోమాన్ని ఆ రోజు సెప్టెంబర్ 2వ తేదీన ప్రదోష వేళలో మన పీఠంలో జరుగుతుంది. భక్తులు ఎవరైనా సరే పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు వాట్సాప్ మెసేజ్ హోమం కోసం చేయండి, వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ఈ హోమం తదనంతరం మనకి ఆశ్రమం ఉంది కదండి, అనాథ బిడ్డలు ఉన్నారు, వారికి అన్నప్రసాద సేవ కూడా మీరు ఇచ్చినటువంటి ఆ రుసుముతో వారికి చేయటం జరుగుతుంది. ఆ దక్షిణతో మీ వితరణతో వారికి అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. ఏదైనా ఒక దైవకార్యం జరిగిన తర్వాత అన్నప్రసాద సేవ చేయాలి. అటువంటి సత్కార్యాన్ని చేసేటువంటి భాగ్యం మీకు లభిస్తుంది. అవకాశం ఉన్నవారు ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనండి. అలాగే మరి మన వీడియోల్లో ముఖ్యంగా చాలామంది రెమెడీస్ కోసం అడుగుతున్నారు. వీడియో చివరి వరకు చూస్తే మీకు చాలా చక్కని రెమెడీస్ ఉంటాయి. చాలామంది పాటిస్తున్నారు. కొంతమంది అయితే క్లిప్స్ చేసి ఎడిట్ చేసి కూడా యూట్యూబ్లో ఈ రెమెడీస్ కూడా ఇస్తున్నారు. మీరు పూర్తిగా చూడండి. ఈ రెమెడీస్ను పాటించి ఎటువంటి ఆటంకాలున్న గోచారంలో మీరు తప్పక ఈ రెమెడీస్ చేసుకొని ముందుకు వెళ్ళండి. మరి మన వీడియోలు నచ్చినట్లయితే మీరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా నొక్కండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Meena rasi సెప్టెంబర్ 1 నుంచి 15 వరకు Meena rasi వారికి ఎలా ఉంటుందో చూద్దాం. మీ ప్రయత్నాలు సక్సెస్ఫుల్గానే ముందుకు సాగుతాయి. అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. చిన్న చిన్న ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా అవి పెద్దగా ప్రభావితం చేయవు. అవన్నిటినీ దాటి మీరు ముందుకు వెళ్తారు. ఇక ఆచార వ్యవహారాల్లో కూడా కాస్త ప్రాధాన్యత ఇవ్వటం, మీ మీ ఆచారాలకు మీరు చక్కని ప్రాధాన్యతనిచ్చి ఆ విధంగా ముందుకు వెళ్తారు. అలాగే ఎవరికైనా సాధ్యం కాదు అంటే ఏమిటి, మేము చెయ్యలేము ఈ పని అనుకున్నది మీరు టేకప్ చేసి ఆ పని చేసి చూపిస్తారు. అదే గొప్ప విషయం. అనుకోని ప్రయాణాలు కూడా చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే నూతన గృహం లేదా వాహనాలు కూడా కొనుగోలు చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే రుణాల విషయంలో మాత్రం ఒక అవసరానికి ఒక గృహం కానీ అలాంటివి తప్ప ఇతరత్రా కూడా మీరు రుణం చేయటం కానీ ఇవ్వటం కానీ అంత మంచిది కాదు. ఇక ఆరవ ఇంట రవి బుధులు కలిసి ఉండటం వలన ముఖ్యంగా శత్రువుల మీద విజయం సాధిస్తారు. ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలంటే మీరే వారిని తిరిగి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి, వదిలిపెట్టరు. శత్రుశేషాన్ని అసలు ఉంచరు. ఒక మీ తడాకా ఏమిటో చూపించే పరిస్థితి ఉంది. అలాగే ఆదాయం విషయంలో మాత్రం కాస్త ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా అవసరానికి ధన సహాయం అయితే అందుతుంది. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలలో కూడా కదలికైతే మొదలవుతుంది. కాకపోతే మీలోని ఉద్రేకతను మాత్రం కాస్త అదుపులో ఉంచుకోవాలి. ఎమోషన్స్ను మాత్రం బయట పెట్టద్దు. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలామంది ఏమిటంటే కుటుంబంలో చాలా ఇష్టం వచ్చినట్లుగా బిహేవ్ చేస్తారు, కంట్రోల్ తప్పిపోతారు. అది మాత్రం మంచిది కాదు. అలాగే కోర్టు వ్యవహారాలు వాయిదా పడతాయి, వాయిదా వేయించుకుంటే మంచిది. ఇక ఒక్కోసారి కష్టం అని తెలిసి కూడా రెండు పడవల మీద ప్రయాణం అంటే డ్యూయల్ రోల్, ఒకేసారి రెండు పనులు చేయాలి అనుకోవటం, అది కాస్త ఇబ్బంది అయినా తప్పనిసరి పరిస్థితుల్లో చేయాల్సి వస్తుంది. అలాగే జీవిత భాగస్వామితో కూడా మనస్పర్ధలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. వారితో కాస్త నిదానంగా ప్రవర్తించడం చాలా అవసరం. వివాహ ప్రయత్నాలు చేసేవారికి సానుకూలంగా ఉంది. అలాగే సహోదరులతో మాత్రం చిన్న చిన్న మనస్పర్ధలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాస్త వారితో డీల్ చేసేటప్పుడు నిదానంగా డీల్ చేయండి. మరి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలకు సానుకూలంగా ఉంది. రాజకీయ నాయకులకు ఎక్కువగా మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడటం వలన కాస్త ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. కొద్దిగా లౌక్యం అనేది ప్రదర్శించడం అవసరం. ఉద్యోగస్తులకైతే సానుకూలంగా ఉంది. ప్రమోషన్లకు అవకాశాలు ఉన్నాయి. కాకపోతే దూర ప్రాంతాలకు బదిలీలకు సూచనలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారస్తులకైతే వ్యాపారాలు కూడా బాగానే ఉంటాయి, లాభాలు సంపాదిస్తారు. అలాగే మీ వ్యాపార ఎనిమీస్ అంటే ఎవరైతే మీకు వ్యాపారాల్లో కాస్త వ్యతిరేక వర్గం ఉంటుందో వారి మీద ఒక కన్నేసి ఉంచండి. లేకపోతే మీ మీద దుష్ప్రచారాలు మీ బిజినెస్ల మీద ఎక్కువగా చేస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే అనుకూలంగా ఉంది. ఇక షేర్ మార్కెట్ గురించి చూసినట్లయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లకే అవకాశాలు బాగున్నాయి. ఇక కళారంగంలో ఉన్న వారికి అంటే సినీ, టీవీ, ఇతర కళాకారులకైతే సానుకూలంగానే ఉంది. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి చూసినట్లయితే చిన్నపాటి జ్వరం, జలుబులు తప్ప పెద్దగా భయపడాల్సినటువంటి అవసరం లేదు. విదేశాలలో ప్రయత్నాలు చేసే విద్యార్థులకు అంటే అక్కడ చదువుకోవాలని ప్రయత్నం చేసే విద్యార్థులకైతే కలిసి వస్తుంది. మీ కోరుకున్న యూనివర్సిటీస్లో కూడా సీట్లు వస్తాయి. అలాగే ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంది. పెద్దల దృష్టికి మీ యొక్క ప్రేమ అనే విషయాన్ని తీసుకెళ్తే పెళ్లి వరకు చేరుతుంది. మరి ఈ Meena rasi వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయి అంటే 2, 5, 12, 14 తేదీలు బాగున్నాయి. నలుగురిలో మీకు మంచి గౌరవం ఉంటుంది. అలాగే సత్కారాలు ఉంటాయి. అలాగే స్త్రీల వలన అంటే ఇంట్లో తల్లి కావచ్చు, ఒక చెల్లెలు కావచ్చు, లేకపోతే భార్య వలన కానీ ఇతరత్ర ఈ బంధువర్గంలో స్త్రీల వలన కానీ స్నేహితుల వలన కానీ కలిసి వస్తుంది. కార్యానుకూలత కూడా కనిపిస్తూ ఉంది. ఇక 7, 10 తేదీల్లో మాత్రం స్వల్పంగా అనారోగ్య సూచనలు, మిత్రులతో కాస్త విభేదాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ Meena rasi వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు ఏ గ్రహాలకు మంత్రాలు పఠించాలంటే కుజుడు, శుక్రుడు. కుజుడికి ఓం హుం శ్రీ మంగళాయ నమః, ఓం హుం శ్రీ మంగళాయ నమః.
అలాగే శుక్రగాయత్రి, ఓం రాజరూపాయ విద్మహి భృగుసుతాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కొక్కటి 18 సార్లు ఉదయం సాయంత్రం మీ సంకల్పాన్ని చెప్పుకొని పఠించినట్లయితే బాగుంటుంది. అలాగే శుక్రవారం నాడు అమ్మవారి కోవులకు వెళ్ళండి. వీలైతే బొబ్బర్లు నానబెట్టి గోవుకు తినిపించండి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం 18 సార్లు ఉదయం సాయంత్రం చదువుకుంటే మీలో భయాలన్నీ తొలగిపోతాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.